బండ రాయితీ ఎక్కడ? అవును, ఐదు వందలకు గ్యాస్ బండ అన్నారు. రాయితీ ఏది? మూడు నెలలుగా అందని పరిస్థితి. బడ్జెట్ కేటాయింపులు ఉన్నా కూడా విడుదలలో జాప్యం. సో తెలంగాణ వ్యాప్తంగా ఐదు వందలకే గ్యాస్ సిలిండర్, అంటే ఐదు వందలకు సంబంధించి గ్యాస్ సిలిండర్ ఇచ్చి మిగిలిన డబ్బులు అయితే సబ్సిడీ అయితే ఇస్తామని చెప్పారు కదా. దీనికి సంబంధించి మూడు నెలల నుంచి అయితే రావట్లేదు అనమాట. మహాలక్ష్మి పథకంలో భాగంగా ఐదు వందలకు గ్యాస్ సిలిండర్ విడుదలలో జాప్యం నెలకొంది. మూడు నెలలుగా ఈ జా రాయితీ జమ కావటం లేదు. దీని కింద మొత్తంగా నూట యాభై నుంచి నూట ఎనభై కోట్ల వరకు ప్రభుత్వం విడుదల చేయాల్సి ఉండగా ఉన్నట్లు తెలుస్తుంది. గ్యాస్ సిలిండర్ ధర ప్రస్తుతం తొమ్మిది వందల పదిహేను రూపాయలుగా ఉంది. మహాలక్ష్మి పథకం లబ్ధిదారులు ఈ మొత్తం చెల్లించి గ్యాస్ తీసుకుంటూ ఉండగా ఆ తర్వాత రెండు మూడు నెలల రోజుల్లో రాష్ట్ర ప్రభుత్వం మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు సబ్సిడీ అయితే అందిస్తుంది. కేంద్ర రాయితీ నలభై రూపాయలు కూడా కలిపి లబ్ధిదారులు ఇక్కడ సిలిండర్కు పట్టే అంటే ఖర్చు పెట్టే ఖర్చు ఐదు వందలు అయితే అవుతుందన్నమాట. ఈ విధంగా జమ అయిన నాలుగు వందల పదిహేను రూపాయలు రాయితీకి ఐదు వందలు కలిపి ప్రభుత్వం సిలిండర్ తీసుకుంటూ ఉన్నారు. మూడు నెలలుగా రాష్ట్ర సబ్సిడీ జమ నిలిచిపోవడంతో మొత్తం చేతి డబ్బులే ఖర్చు చేయాల్సి అయితే వస్తుంది వినియోగదారులందరూ కూడా. రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కొక్క లక్ష ఒక కోటి ఇరవై లక్షల గ్యాస్ కనెక్షన్లు ఉన్నాయి. రేషన్ కార్డుల ఆధారంగా గ్యాస్ రాయితీకి దాదాపు నలభై నలభై లక్షలు దాదాపు నలభై లక్షలు అయితే రేషన్ కార్డుల ఆధారంగా గ్యాస్ రాయితీకి అయితే మనకు నలభై లక్షల మంది అయితే అర్హులైతే అయ్యారనమాట. ఏడాదికి రాయితీ ఇవ్వాల్సిన సిలిండర్ల సంఖ్య చూసుకుంటే రెండు కోట్లకు పైగా ఉంటుందని అధికారులు అయితే అంచనా వేశారు. మొత్తం మీద సబ్సిడీ ఎనిమిది వందల ఎనభై ఐదు కోట్లు అయితే ఇవ్వాల్సి ఉంటుందని అంచనా. ఆ మేరకు నిధులను రాష్ట్ర బడ్జెట్లో కేటాయించారు. ప్రతి నెల దాదాపు ఎనభై కోట్లు అయితే జమ చేస్తూ ఉండగా వినియోగదారులు వెంట వెంటనే రాయితీ పడేది. మూడు నెలలుగా ఈ నిధులు విడుదల కావడం లేదు. కొంత ఆలస్యమైన గ్యాస్ రాయితీ చెల్లింపులు జరుగుతాయని పౌర సరఫరాల శాఖ అయితే చెప్తుంది. కానీ మూడు నెలలు అయింది. మూడు నెలల నుంచి దీనికి సంబంధించిన రాయితీ డబ్బులు అయితే రాలేదన్నమాట. సో అందువల్ల ప్రజలందరూ కూడా గమనించాలి. సో దీనికి సంబంధించి ప్రభుత్వం అయితే తొందరలోనే మీరు కంగారు అయితే పడద్దు, డబ్బులు అయితే వేస్తామని చెప్పేసి చెప్తుంది అనమాట. అందుకే వీడియో చేయడం అయితే జరిగింది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.